రాజశేఖర రెడ్డి గారి వారసుడు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు అని భూతద్దం వెతికి వెతికి చూస్తున్నా కూడా అసలు కనిపించడం లేదు నమూనాలు. మరెందుకు నమ్మాలి జగన్మోహన్ రెడ్డి గారిని? ఆఖరికి రాజశేఖర రెడ్డి బిడ్డ, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. ఆఖరికి ఈ కడప ఎంపీ స్థానానికి ఈ రోజు నేను రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను పోటీ చేస్తున్నాను అంటే ఎందుకు పోటీ చేస్తున్నాను? ఎందుకంటే రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డి గారు చనిపోయి 5 సంవత్సరాలు అయ్యింది. చనిపోలేదు, హత్య చేశారు, హత్య చేశారు. గొడ్డలితో నరికి నరికి మరి క్రూరంగా హత్య చేస్తే వివేకానంద రెడ్డి గారి హత్యలో అవినాష్ రెడ్డికి భాస్కర్ రెడ్డికి భాగం ఉంది అని సిబిఐ చెప్తుంటే, అక్యూజ్డ్ గా నిందితులుగా వాళ్ళను చూపిస్తుంటే అయినా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇచ్చారు. మరి ఇది ఏమనాలి? అహంకారం కాకపోతే ఇది ఏమనాలి? 5 సంవత్సరాలుగా న్యాయం జరగాలి అని వివేకానంద రెడ్డి బిడ్డ కోర్టు కోర్టు తిరుగుతూనే ఉంది, గడప గడప తట్టుతూనే ఉంది. ఏ తలుపు తట్టినా ఎవరిని అడిగినా నాకు న్యాయం చేయండి అని అడగని చోటు లేదు, అడగని వారు లేరు. కానీ ఈ రోజు వరకు కూడా న్యాయం జరగలేదు. ఎందుకంటే జగన్మోహన్
బ్రహ్మం గారి మఠం ప్రజలకందరికీ నమస్కారం. ముందుగా కొంచెం ఆలస్యంగా వచ్చిన దానికి మన్నించాలి. ఈరోజు నాకు చాలా చాలా బాధగా ఉంది. ఇక్కడికి రాకముందు కొందరిని కలిసి వచ్చాను.